హాయ్ అండి, welcome back to FreddyJenni's kitchen. నేను మీ ప్రియాంక. ఈరోజు ఇంట్లోనే మనము కాకరకాయ కర్రీ అనేది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కాకరకాయ తినని వారు కూడా ఈ కాకరకాయ ఇలా చేశారంటే ఖచ్చితంగా తింటారు. అంత టేస్ట్గా ఈ కాకరకాయ అనేది ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే ముందుగా మనము ప్యాన్ పెట్టుకొని అందులోనికి మనము 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్నాక ఆయిల్ బాగా హీట్ ఎక్కనివ్వాలి. హీట్ ఎక్కాక మనము ఇందులోనికి ఒక పెద్ద సైజు ఆనియన్ అనేది ముక్కలుగా కోసుకోవాలి. ఈ ఆయిల్లోని మనము యాడ్ చేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలండి. అలాగే 2 పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేయాలి. ఇందులోనికి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ఇవన్నీ కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనికి కొంచెం కరివేపాకు కూడా మనం వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇందులోనికి నేను కాకరకాయలు ఇప్పుడు యాడ్ చేస్తున్నానండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక ఈ విధంగా చక్రాల్లో కోసుకొని సన్నగా మనము కాకరకాయలు అనేవి బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి బాగా ఫ్రై అవనివ్వాలండి. ఇందులోనికి మనము 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇది ఇందులోని పచ్చి స్మెల్ అంతా కూడా కాకరకాయలు ఉన్నదంతా కూడా పోవాలండి. ఇలాగా మనము 3 to 4 minutes బాగా ఫ్రై చేసుకున్నాక ఒక పెద్ద సైజ్ టమాటా అనేది ఇలా ముక్కలుగా కోసుకొని ఇది కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. టమాటా కూడా బాగా ఫ్రై అవనివ్వాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మీరు ఫ్రై చేసుకుంటూ కలుపుతూ ఉండండి. ఇప్పుడు మూత పెట్టి 4 to 5 minutes medium ఫ్లేమ్లో పెట్టి టమాటా బాగా కుక్ అవనివ్వాలి. ఇప్పుడు మూత తీసినట్లయితే టమాటా అనేది మెత్తగా కుక్ అయింది కదండి. ఇప్పుడు కర్రీని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలాగ కాకరకాయలు అన్నీ కూడా ఇలా కలుపుకున్నాక ఇవి నేను తీసుకునే కాకరకాయలు 300 గ్రామ్స్ అండి. 300 గ్రామ్స్కి నేను మీకు మెజర్మెంట్స్ చెప్తున్నాను. ఇందులోనికి హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకున్నాక ఈ కాకరకాయల్లోనికి మనం ఇప్పుడు కారం కూడా వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. లేకపోతే మీరు 1 స్పూన్ కారమైనా యాడ్ చేసుకోవచ్చు. కారం కూడా మనము ఈ కాకరకాయల్లోనే యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కాకరకాయలకి జీలకర్ర పొడి, ధనియాల పొడి, కారం అనేవి బాగా పట్టే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి మనము water half litre water add చేసుకోవాలి. హాఫ్ లీటర్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా వాటర్ అంతా కూడా ములిగే వరకు వేసుకోవాలి. ఇందులోనికి మనము ఒక చిన్న నిమ్మ సైజు అంత చింతపండుని నానబెట్టుకొని ఆ పులుపు కూడా ఇందులోని మనం వేసుకోవాలి. ఈ పులుపు వేయడం వల్ల కాకరకాయలు ఉన్న చేదు అనేది విరుగుతుంది. కాకరకాయలు అంత చేదుగా మనకు ఉండదు కర్రీ మాత్రం. ఈ చిన్న పులుపు మనము ఇందులో యాడ్ చేసుకోవాలి. కాకరకాయల్లోనికి చిన్న చింతపండు మనం యాడ్ చేసుకున్నాక మూత పెట్టి హై ఫ్లేమ్లో పెట్టి 6 to 7 minutes బాగా కుక్ అవనివ్వాలి. ఇప్పుడు మూత తీసినట్లయితే చూడండి, వాటర్ అనేది బాగా ఇంకింది. గ్రేవీ కన్సిస్టెన్సీలో మనకు వచ్చింది కదండి. ఒకసారి కలుపుకోవాలి. ఇంకొక మీడియం ఫ్లేమ్లో పెట్టి 3 to 4 minutes దీన్ని బాగా కుక్ అవనివ్వాలి. అప్పుడు ఇందులో ఉన్న వాటర్ అనేది పూర్తిగా ఇంకిపోతుంది. మనకి గ్రేవీ కర్రీ లాగా ఇది వస్తుంది. మనం ఇందులో పులుపు వేయడం వల్ల పుల్ల పుల్లగా టేస్టీగా ఈ కాకరకాయ కర్రీ అనేది మనకు ఉంటుంది. ఉప్పు సాలకపోతే ఒకసారి ఉప్పు చూసుకొని ఇందులోని మీరు యాడ్ చేసుకోండి మీ రుచికి సరిపోయినంత. ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఈజీగా మీరు ఒకసారి కాకరకాయ కర్రీని ఇలా వండండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కాకరకాయ మనము వీక్లీ వన్స్ అయినా తింటే చాలా మంచిదండి. అజీర్తి అనేవి ఎవరికున్నా దాని నుండి ఉపశమనం ఉంటుంది, కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, శరీరంలో ఏదైనా వేస్టేజ్ ఉన్నా అవంతా కూడా పోతుంది కాకరకాయ తినడం వల్ల. ఈ మధ్యకాలంలో అందరికీ షుగర్ కూడా వచ్చేస్తుంది కాబట్టి షుగర్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. ఇందులో విటమిన్ సి ఉంటుంది కాబట్టి వెయిట్ లాస్ ఎవరైనా అవ్వాలనుకున్న వారు ఈ కాకరకాయ కర్రీని కన్ఫర్మ్గా తీసుకోండి, వెయిట్ లాస్ కూడా ఉంటుంది. అంతేనండి, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.